అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. యెహోషువ 1:3. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నానని దేవుడైన యెహోవా యెహోషువతో చెబుతూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకను 4వ వచనంలో సరిహద్దులు కూడా స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. మోషేతో చెప్పినట్లు అంటున్నాడు దేవుడు. మోషేకి ఏం చెప్పాడు? ద్వితీయోపదేశకాండం 11:24లో మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అని చెప్పాడు. అంతేకాదు, అదే రీతిగా సరిహద్దులు కూడా తెలియచేశాడు. అలాగే 25వ వచనంలో ఏ మనుషుడును మీ ఎదుట నిలువడు, మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశం అంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. అంతేకాదు, ఇదే విషయాన్ని యెహోషువతో కూడా యెహోషువ 1:5లో నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేడు, నిలువలేక యుండును అని చెప్పాడు. అలాగే 7వ వచనం చూస్తే నీ దేవుడు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను, నీవు కుడికి ఎడమకి కానీ తొలగకూడదని యెహోషువతో చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 11:22లో మోషేతో అదే విషయాన్ని తెలియజేశాడు. అలాగే 13వ వచనం 18 నుంచి 20 వచనాల్లో మోషేతో చెప్పిన సంగతుల్ని యెహోషువతో 8వ వచనంలో చెప్పాడు. దేవుని వాక్కును ధ్యానిస్తూ వాటిని అభ్యాసం చేసి దాని ప్రకారం నడుచుకోవలసి ఉన్నది అని చెప్పాడు. యెహోషువ 6వ వచనంలో ఈ దేశం నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేస్తావు అన్నాడు. అలాగనే మోషేతో కూడా ద్వితీయోపదేశకాండం 11:23లో యెహోవా మీ ఎదుటి నుండి సమస్త జనములో వెళ్ళగొట్టును, మీరు మీకంటే బలిష్ఠులైన జనముల గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకుందురు. ఇలా అన్ని విషయాల గురించి కూడా ఒకప్పుడు మోషేను తర్వాత యెహోషువను ఒకే రీతిలో హెచ్చరించి, బలపరిచి, ధైర్యపరిచి, ప్రోత్సాహపరిచినాడు దేవుడు. 11వ అధ్యాయం 23వ వచనంలో ద్వితీయోపదేశకాండం మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకుంటారని మోషే ప్రజలతో చెప్పాడు. అలాగే యెహోషువ 1:11లో 3 దినముల్లాగా యొర్దాను దాటబోచున్నారని ప్రజలతో యెహోషువ చెబుతున్నాడు. అలాగే 13వ వచనంలో యెహోషువ చెబుతున్నాడు, మీ దేవుడైన యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చాడు, మీకు ఇచ్చును అని చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 11:24లో మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీదగును అని మోషేతో చెప్పాడు దేవుడు. Praise lord. ఇలాగున ఒకప్పుడు మోషేతో, తర్వాత యెహోషువతో, ఆ తర్వాత ఆది అపొస్తలులకు తాను తన పని అప్పగించినప్పుడు మార్కు సువార్త 16:14 నుంచి 20 వచనాలు చూస్తే అట్టి ఆశీర్వాదాలని తెలియజేస్తూ వారిని ఫలింపచేసినట్లుగా చూస్తున్నాం.
ఈ దినాల్లోనూ మనల్ని పిలిచి ఏర్పరచుకుని నియమించుకున్న వారి విషయంలోనూ అదే ఏర్పాటు, అదే వాగ్దానం, అదే ఆశీర్వాదం. యెషయా 54:2-3 వచనాలు చూస్తే, నీ గుడారపు స్థలమును విశాలపరచు, నీ నివాస స్థలమును తెరను నిరాటంకంగా సాగనిమ్ము, నీ త్రాళ్ళను పొడుగు చేయు, నీ మేకులను దిగగొట్టుము, కుడివైపునకు ఎడమవైపునకు నీ వ్యాపిస్తావు, నీ సంతానం అన్య జనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణమును నివాస స్థలముగా చేయును అని యెహోవా సెలవిచ్చినాడు కదా. అవును, ఆమేన్. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నాడు నేడు నిరంతరము ఒకే రీతిగా ఉండిన దేవుడు, మారిన వాడవు, మాట తప్పని వాడవు. మీరు ఒక వ్యక్తిని పిలుచుకుని ఏర్పరచుకుని ఒక పని నిమిత్తం నియమించిన వారిని విడిచిపెట్టేవాడు కావు. వారిని ఫలింపచేసి ఆశీర్వదించేవాడు. అందుని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు కోరుకొనినట్లుగా మేము మీ వాక్కును ధ్యానిస్తూ దాని ప్రకారం జీవిస్తూ నీ పనిని కొనసాగించినట్టు కృపాభాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.